ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవులు వెంకటకోటి యోగీంద్రుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ మరి యొక్క ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలు, మరి ముఖ్యంగా ఈరోజు మన గెస్ట్గా కనపడతాం మా అదృష్టం తిరుపతి స్వామి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే మన ఆశ్రమాన్ని స్వామివారైతే ఏదైతే వారు వారి జీవితం ఇందులో పెట్టి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించారో, మన చెప్పాలంటే మరి దాన్ని ఇంకా పదింతలుగా దీన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి మన మోహన్ రావు అన్న గారికి మరియు అందరూ సహకరిస్తున్న భక్త మహాశయులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము ఏం పెద్ద ఇది అనేది మాట్లాడేది అనేది కాదు, స్వామివారి వల్ల మరి మా నారాయణ స్వామి వారికి ఆ జ్ఞానం అబ్బింది.
ఇప్పుడు ఒకరు ఏదైనా ఉన్న గేట్ అవతల ఉంటుందిలే, ఏ రాదు.
అది నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఎంతోమంది ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొనైనా ఎన్నో దేవాలయాలు ఎన్నో వ్యవస్థల్ని నిర్మాణం చేయవచ్చు, కానీ ఆ మాట్లాడే వాక్శుద్ధి మరి ఆ జ్ఞానం జ్ఞానం అంటే అందరికీ తెలియదు. వాస్తవానికి నేను వారి సహధర్మచారిణిగా తోడుగా నడు నడుస్తున్నా నాకు భక్తి మాత్రమే తెలుసు. భక్తి వల్లే తర్వాత జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం మా వెంకటకోటి యోగీంద్రులు గురువుదేవుల వల్ల మాకు అబ్బిందని గర్వంగా చెప్పుకుంటూ అనేక ప్రచార కార్యక్రమాలు అనేక గ్రామాలు కూడా మేము ఈ ధర్మం కోసం దాంట్లోనే స్వామివారు జీవించాలనే సంకల్పంతో తిరుగుతున్నప్పుడు మరి మా గ్రామానికి కూడా ఒకసారి స్వామివారు ఉన్నప్పుడు సాయం చేసేటటువంటి వ్యక్తి తిరుపతి స్వామివారు. వారు కూడా ఏది నిజంగా చెప్పాలంటే ఈరోజు నేను చెప్పాలనుకున్నది వేరు, స్వామివారు ఈరోజు కనపడేసరికి వారు చాలా కరుణామయుడు. ఒక రకంగా అందరూ ఒక చిన్న ఒక చిన్న సహాయం చేస్తే పది మందికి తెలియాలనుకుంటారు, కానీ అలాగే ఇప్పుడు మోహన్ రావు అన్న కూడా ఆశ్రమాన్ని ఎలా నడుపుతున్నారో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ అనేక చోట్ల మేము చూస్తుంటే చాలా ఆశ్రమాలు ఖాళీగా ఉన్నాయి అనేది మా మా దృష్టికి వచ్చింది. నాకు మొన్న ఒక ఆవిడ కూడా ఫోన్ చేసి మన స్వామివారు ఏమైనా చేయగలరా అంటే మేము అక్కడ ఉన్న ఆశ్రమాన్నే మోహన్ రావు అన్నయ్య చేస్తుంటే ఏం చేయలేక మేము సాయం మెలకుండా ఉన్నామమ్మా అని చెప్పాను. అలాగే ఈ ఆశ్రమాల్లో పాల్గొనడం అనేది కూడా చాలా అదృష్టం. మరి వారికి కొండమోడు కోటి యోగీంద్రులు వారి శిష్య బృందంలో ఒకరైనటువంటి మరి మోహన్ రావు అన్నగారి గురించి, ఎందుకంటే ఎప్పుడు నాకు చెప్పే అవకాశం రాలేదు, ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మరి వారికి దక్కింది ఆ భాగ్యం. ఇంతమంది వేల కొద్ది శిష్యులు మరి స్వామివారికి ఉన్నప్పుడు కూడా మరి వారి దగ్గరికి పోయి వారి సహాయాన్ని కోరి పదింతలుగా ఆశ్రమం ఎదుగుతున్నటువంటి స్వామివారు ఎంచుకున్నారు. అలాగే పల్నాడు ప్రాంతంలో అనేక మంచి కార్యక్రమాలు, అన్నదానాలు కానీ, అనేక ఆశ్రమాలకి సహాయ సహకారాలు కానీ మరి తెలియ తెలియటం ఇష్టం లేదు మన తిరుపతి స్వామి వారికి. వారి కష్టార్జితం కానీ అనేక సహాయ సహకారాలు కానీ మన పల్నాడు ప్రాంతానికి అనేక విధాలుగా అందించి ఉన్నారు. వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు వారిని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే చాలా రోజులైంది మోహన్ రావు అన్నయ్య కూడా ఎంత తల్లి రావట్లేదంటే మేము బిజీగా ఉన్నామని వారికి తెలిసే మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టకుండా సరే మీకు కుదిరినప్పుడు రండి అని మాకు ఒక ప్రత్యేక స్థానం ఆ గురువు గారి శిష్యులుగా మరి స్వామివారికి వచ్చినందుకు కూడా మా గురించి చెప్పుకోకూడదు కాబట్టి మీరందరూ కూడా పదింతలుగా ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఆశ్రమం వల్ల ఆశ్రమం యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలపండి. ఎందుకంటే పల్నాడు ప్రాంతంలో ఈ ఈ ఆశ్రమం చాలా బలమైనది, పవర్ఫుల్. ఎందుకంటే మన స్వామివారు బ్రహ్మ ఋషి, మరి వారి జీవితం పర్యంతరం కూడా ఇందులో కూడా మరి ఒక మునిందుల వారిగా వారు ఒంటరిగా జీవించి మన ఎంతో మందికి జ్ఞాన ప్రదాత అయ్యారు. మరి వారి యొక్క జ్ఞానానికి అందరూ వారసులుగా తయారవ్వాలన్నది భక్తి, దేవాలయం, భక్తులు అనేది సమాజంలో చాలా మంది వేల కొద్ది జనులు భక్తి చేస్తారు, కానీ జ్ఞానానికి వారసులుగా తయారవ్వాలన్నదే మా యొక్క తపన. మరి అందరూ కూడా మోహన్ రావు అన్న గారికి మీరందరూ సహాయ సహకారాలు అందించి రానున్న తరంలో ఈ ఆశ్రమం స్టేట్ రెండు రాష్ట్రాలు అన్నట్టు దేశంలోనే కావాలన్నది మా కాంక్ష. ఎందుకంటే వారి శ్రమ, వారి కృషి, వారి తపన. ఎందుకంటే ఏ బిడ్డనైనా ఇప్పుడు గురువులకి ఏ ఎంతమందిని చూసినా కూడా అందరూ నా బిడ్డలే అన్నట్టే ఉండిద్ది. వారి వారి యొక్క సిద్ధాంతం గురించి మీ అందరికీ తెలియనిదే కాదు, కాకపోతే కొత్త వాళ్ళకి కొంచెం వివరించాల్సిన బాధ్యత కూడా మనపై ఉన్నది. అలాగే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అన్నగారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని మరి భుజాలపై ఎత్తుకొని వారు కూడా ఏ రోజు నాకు కష్టమైందనే మాటే రాలేదు, కానీ సృష్టి ఏం చేస్తుందో అదే చేస్తుందని చెప్పి వారు కూడా దినదిన వర్తమానంగా బాగానే ఎదుగుతూ ఆశ్రమానికి సహాయ సహకారాలతో వారు నడుపుతూ ఉన్నందుకు గర్వంగానే ఉంది. మాకు ఏ రోజు ఏం బాధ కలగలేదు. మనం ఏదైతే తపన పడ్డామో కాకపోతే జ్ఞాన వారసులుగా ఇంకా కొంతమంది తయారవ్వాలన్నది మా నారాయణ స్వామి వారి ఆలోచన. అలాగే వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడికి వచ్చి అంత జ్ఞానం తెలుసుకోవాలి. ఇక్కడికి వచ్చి వెళ్ళినాక వెంటనే రాగద్వేషాలే తెలుస్తున్నాయి. మేము ఎందుకంటే అనేక గ్రామాలు తిరిగినప్పుడు ఒక భజనా మండలిలో గొడవలే, గురువులకి గురువులు గొడవలే. ఆ గొడవలు చూసి నాకు అనిపిస్తుంది ఈయన జీవితం అందులో పెట్టాడు, ఏం సాధించాలని, కాస్త శ్రమ చేసినా కూడా మనం కొంతవరకు బాగుపడతాం కదా అనిపించింది. కానీ వారికి ఆ విధానం వారికే తెలుసు కాబట్టి అది ప్రచార నిమిత్తంలో ఉన్నాం. మీ అందరినీ చూస్తుంటే కూడా ఇంకా ఎక్కువ మంది జనం రావాలి. మీరు అనొచ్చు, చెప్పేవాళ్ళు మీరు రావట్లేదుగా వారం వారం అనొచ్చు, రావాలనే ఉంది. మా కొత్త అన్ని గ్రామాలు తెలిసినప్పుడు అది తిరిగి తిరిగి మాకు దాంట్లోనే సరిపోతుంది. పెద్ద కార్యక్రమాల్లో ఖచ్చితంగా హాజరుపడతాం. ఈ ఆశ్రమం పట్ల ఎప్పుడు మా స్వామివారికి చాలా ప్రేమ, కృతజ్ఞత, బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ స్వామివారి దయతోనే ఈ జ్ఞానామృతాన్ని పొందాం కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులతో అలాగే అందరికీ ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ మరొకసారి మరి రామారావు గురువు గారికి కూడా, మరి బాబాయ్ కూడా ఎప్పుడు గురువుగారి గురించే జ్యోతుడు రామారెడ్డి బాబాయ్ గారు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈ మంచి అద్భుతమైన టైం ఈ ఆదివారం రోజు ఈ స్వామివారి సన్నిధానంలో ఈ వాక్కుని మాకు ఇచ్చినటువంటి గురుదేవులకి మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ మరి తిరుపతి స్వామి వారిని మరి సంవత్సరంన్నర అయింది, మరి స్వామితో మాకు చాలా బంధం. స్వామివారిని చూస్తే మురిసిపోతారు. ఆయనకి ధర్మం పెరగాలి, సత్యంతో మనుషులు బ్రతకాలి అంటే ధర్మానికంటే ముందు స్వామివారు స్వామివారు మీకు ఒక విషయం ఈ విధంగా తెలిపి ముగిస్తున్నాను.
భారతం భారత
మాకు మొట్టమొదట మన స్వామివారు శివైక్యం చెందిన తర్వాత స్వామివారు ధర్మ ప్రచారం వైపు గ్రామాలకు తిరుగుతూ ఉన్నప్పుడు మా తిరుపతి స్వామివారి మహాభారతం ఏడు గ్రంథాలు, మరి ఇప్పుడు కూడా స్వామివారు వారు ఇచ్చిన తర్వాత అనేక మార్లు దాన్ని అధ్యయనం చేస్తూ ఆ గ్రంథాల ప్రభావం ఏమో, మరి స్వామివారి కరుణ ఏమో, అందరూ ఆ ఆశీస్సులు మా స్వామిపై ఈయటం వల్ల ఈ రోజుకి ఆగిందే లేదు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలి. ముఖ్యంగా గురుదేవులు తిరుపతి స్వామి వారు, సద్గురు వెంకటకోటి యోగేంద్ర వారి ఆశీస్సులు, అలాగే చైర్మన్ గారి ఆశ్రమంలో మరి ఇంకా అనేక మంది శిష్య బృందం, బ్రహ్మారెడ్డి, శంకర్, వీళ్ళందరూ చాలా మంది మురళి వాళ్ళు, వాళ్ళందరూ కూడా గతంలో మురళి వాళ్ళు కూడా అనేక ఫోటోలు తీసి వీడియోలు తీసి స్వామివారి స్వామివారి మాధ్యమాల్లో అదే యూట్యూబ్ ఛానల్లో పెట్టడం వల్ల ఈ రోజు శివైక్యం చెందినప్పటికీ స్వామివారి వీడియోస్ అలా ఉన్నాయి.
ఆశ్రమం బ్రహ్మారెడ్డి వాళ్ళు, పిడుగురాళ్ళు
అలాగే మంచిని ప్రచారం చేయండి, ధర్మంగా నడుచుకోండి.
కాశీ కాశీ వాళ్ళు.
కాశీయ్య గారు మరి ఆశ్రమానికి కూడా వారు కూడా సహాయ సహకారాలు అందించి ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఇదేదో మనకు ఒక్కరికి చేసేది కాదు, వాస్తవానికి ఎవరిని మర్చిపోయినా నా పేరు చెప్పలేదు అనుకునే పని లేదు. ఇది ఒక ఒక సత్యం ధర్మంతో ఆయన జీవించిన విధానానికి మనం పొందిన భాగ్యానికి చేసే సహాయమే ఎవరైనా ఈ ఆశ్రమానికి. కాబట్టి ప్రత్యేకంగా ఎవరినైనా మర్చిపోయి ఉన్నా క్షమించమని వేడుకుంటూ అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి. అలాగే సోదరుడు ఎక్కంటి నాగిరెడ్డి గారు కూడా ఇప్పుడే వస్తున్నారు, వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం శ్రీ గురుదేవాయ నమః, సద్గురు వెంకటకోటి యోగీంద్రాయ నమః.